పల్నాడు జిల్లా ఎస్పీ కృష్ణారావు మీడియా సమావేశంలో నర్సరావుపేటలో వరుసగా ఆరు చోరీలకు పాల్పడ్డ నలుగురు దొంగలను పట్టుకున్నారన్నారు ఈ నెల నుండి తేదీ వరకు రాత్రిలో తాళాలు వేసిన ఇళ్లలో చోరు చేసిన వారు వాహన తనిఖీల్లో గుర్తించబడి అరెస్ట్ అయ్యారు నిందితుల నుండి సుమారు ఎనబై లక్షల విలువైన ఆరు వందల పది గ్రాముల బంగారం వెండి రెండు ల్యాప్టాప్లు ఐదు గడియారాలు ఒక ఆటో ఒక ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నారు దొంగలు పేరేచర్ల వంశీ వేముల తిరుపతిరావు మీసల రాజేష్ బండారు బాలయ్యగా గుర్తించారు కట్టి చేయడం జరిగింది సో అక్కడున్న సిసిటి ఫుటేజ్ అక్కడున్న ఎవరైతే అందరికీ నమస్కారం ఈ నెల పదకొండో తేదీన ఒక ప్రాపర్టీ అఫెన్స్ మనకి వన్ టౌన్ లో రిపోర్ట్ అవ్వడం జరిగింది దాని వెంటనే ఎఫ్ఐఆర్ కట్టి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది సో అక్కడున్న సిసిటివి ఫుటేజ్ అక్కడున్న ఎవరైతే చుట్టుపక్కల విట్నెస్ ఉన్న అందరినీ కూడా విచారించి కొంతమంది సస్పెక్ట్స్ గా గుర్తించడం జరిగింది దాని మేరకు స్పెషల్ టీమ్స్ గా ఫామ్ చేసి నర్సరాపేట వన్ టౌన్ సిఐ అలాగే ఎస్ఐ వంశీ కృష్ణ అండ్ టీం అందరూ కూడా దీన్ని చాలా కష్టపడి ఒక టీం ని ఎఫర్ట్స్ గా పెడుతూ గ్యాంగ్ ని పట్టుకోవడం జరిగింది సో దీంట్లో మొత్తం నలుగురు అఫెండర్స్ గా గుర్తించడం జరిగింది వాళ్ళ పేర్లు పేరేచర్ల వంశీ బాలయ్య తిరుపతిరావు అండ్ రాజేష్ ఈ నలుగురు కూడా గత ఆరు నెలల నుంచి కూడా వివిధ స్టేషన్ పరిధిలో చాలా అఫెన్సెస్ లో వీళ్ళు పాల్పడి ఉన్నారు సో వాళ్ళు మొత్తంకి సిక్స్ అఫెన్సెస్ లో పార్టిసిపేట్ చేసినట్టు మనకి తెలుస్తా ఉన్నది నసరాపేట వన్ టౌన్ టూ టౌన్ నసరాపేట రూరల్ వినుకొండలో కూడా వీళ్ళు అఫెన్సెస్ చేశారని ఒప్పుకున్నారు సో వీళ్ళ ఒక కన్ఫెషన్ అండ్ రికవరీ మేరకు మనకి సిక్స్ టెన్ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ అలాగే ఒక ఆటో వీళ్ళు వాడిన మోటార్ సైకిల్ కొన్ని ల్యాప్టాప్స్ అండ్ మొబైల్ ఫోన్స్ ఇవన్నీ కూడా రికవర్ చేయడం జరిగింది వీళ్ళందరిలో కూడా సో దీంట్లో మన డిఎస్పీ హనుమంతరావు గారు అలాగే సిఐ ఫిరోజ్ అండ్ ఎస్ఐ వంశీకృష్ణ బాగా పనిచేసి ఈ టీం ని మనకి చేసిన